కర్నూలు నగరంలోని ఎస్టీబీసీ కళాశాల ఎదుట కేపీఎస్ మెడికేర్ మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్లో ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ లింగప్ప ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ లింగప్ప మాట్లాడుతూ గుట్కా, సిగరెట్, మత్తు పానీయాల వల్ల గుండె జబ్బుల బారిన పడే అవకాశం ఉందని, నూనె వస్తువులు, జింక్ ఫుడ్స్ వంటి వాటికి దూరంగా ఉండాలని డాక్టర్ లింగప్ప కోరారు.
చేస్తుండు. అలాగే చేస్తుండు.
సరే రెండు ఇక్కడికి వచ్చేసిన సార్. బాగున్నాను సార్.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, నా పేరు doctor B Lingappa, M D general medicine physician. So ఈరోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరల్డ్ హార్ట్ డే. ఇది World Heart Federation and World Health Organizations కలిపి every year twenty ninth September World Heart డేగా జరుపుకోవడం జరుగుతుంది. సో దీని సిగ్నిఫికెన్స్ ఏంటంటే, వరల్డ్ హార్ట్ డే రోజు to create awareness about the heart diseases, which is a preventable heart diseases, mainly focusing on the modifiable risk factors: smoking, alcohol, uh, sedentary lifestyle, that is physical inactivity, and diet modifications. So వీటిపైన ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనం ఈ వరల్డ్ హార్ట్ డేని జరుపుకుంటున్నాం. సో ఈరోజు మనం ఆ, మేము ఇక్కడ కేపీఎస్ మెడికేర్ హాస్పిటల్లో ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో ఫ్రీ టెస్ట్లు అండ్ ఫ్రీగా ఓపీస్ చూసి సో పేషెంట్కి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది. సో మా సర్వీసెస్ ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాం. సో thank you. So ప్రతి ఒక్కరు కూడా మనం మెయిన్గా ఏదైతే మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో, సో ఇవన్నిటిని మనం ఎస్పెషల్లీ స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, సో ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి. తర్వాత రెగ్యులర్గా physical activity, at least daily forty five minutes exercises for five days in a week at least, and diet modifications, especially we should mainly focus on the fruits, vegetables ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ సాల్ట్ తీసుకోకుండా సాల్ట్ లెవెల్ తగ్గించుకోవాలి. తర్వాత Oily foods, especially trans fats, తర్వాత Junk foods ఇవన్నీ అవాయిడ్ చేయాలి.
Junk foods.
తర్వాత షుగర్స్, నెక్స్ట్ జాగరి ఇవన్నీ కూడా మనం తీసుకోవడం అనేది తగ్గించుకుంటూ ఉండాలి.